కొమురం భీం జిల్లాలో వాల్ పోస్టర్ల కలకలం రేగింది. మావోయిస్టులకు వ్యతిరేకంగా వాల్ పోస్టర్స్ వెలియడం చర్చనీయాంశంగా మారింది. సిర్పూర్, కౌటాల మండలాల్లో రాత్రికి రాత్రే తెలంగాణ ఆదివాసీ సంఘాల పేరుతో పోస్టర్స్ వెలిశాయి. అమాయక ఆదివాసీలు మావోయిస్టుల చర్యలకు బలి అవుతున్నారని పోస్టర్లలో పేర్కొన్నారు ఆదివాసీ సంఘాలు. ప్రధానంగా అడవుల్లో మందు పాత్రలు పెట్టడంతో నిత్యం ప్రాణాలు కోల్పోతున్నారని ఆదివాసీ సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. కొమురం భీం జిల్లాలో వాల్ పోస్టర్ల కలకలం రేగింది. మావోయిస్టులకు వ్యతిరేకంగా వాల్ పోస్టర్స్ వెలియడంతో ఇది చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు సిర్పూర్, కౌటాల మండలాల్లో రాత్రికి రాత్రే తెలంగాణ ఆదివాసీ సంఘాల పేరుతో పోస్టర్స్ వెలిశాయి. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్.
కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో మావోయిస్టులకు వ్యతిరేకంగా వాల్ పోస్టర్లు వెలువడం అయితే జిల్లాలో కలకలం రేపుతా ఉంది. ముఖ్యంగా సిర్పూర్ మండలానికి సంబంధించి కూడా ఇటు కౌటాల సిర్పూర్ మండలాల్లో కూడా ఏదైతే మావోయిస్టులకు వ్యతిరేకంగా కూడా వాల్ పోస్టర్ వాల్ పోస్టర్లు రాత్రికి రాత్రే వెలువడడం జరిగి ఏదైతే గోడలకు వేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మావోయిస్టులకు సంబంధించి మావోయిస్టులను వ్యతిరేకిస్తూ కూడా ఆదివాసీ యువజన సంఘాల పేరుతో కూడా ఈ వాల్ పోస్టర్లు వెలువడం జరిగింది. అయితే ముఖ్యంగా ఆదివాసులు ఇటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఇతర రాష్ట్రాలలో కూడా ముఖ్యంగా ప్రధానంగా ఆదివాసీ కుటుంబాలు కూడా ఇటు మావోయిస్టులు అదేవిధంగా కూడా ఇటు పోలీసుల మధ్య నలిగిపోతూ కూడా ప్రాణాలు కోల్పోతున్నారంటూ కూడా ఈ పోస్టర్లు కూడా పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా ఆదివాసులు అడవులపై ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి ఆదివాసులు ఇవాళ మందు పాత్రలకు బలై కూడా కుటుంబాలు ఛిద్రమైపోతున్నాయి, రోడ్డున పడుతున్నాయంటూ కూడా ఆదివాసీ సంఘాల నాయకులు అయితే ఆ పోస్టర్లలో కూడా తెలపడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికైనా కూడా ఇటు మావోయిస్టులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఆదివాసీ నాయకుల ఆదివాసులపై కూడా ఏదైతే చర్యలు తీసుకోకుండా కూడా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు. ముఖ్యంగా ఏదైతే ఆదివాసులు ఇటు పోలీసుల భయంతో కావచ్చు, అదేవిధంగా కూడా మావోయిస్టుల భయంతో కూడా నలిగిపోతూ కూడా ఇవాళ గ్రామాలను వదిలి కూడా వెళ్ళిపోయేటువంటి పరిస్థితి నెలకొన్నదని కూడా వీళ్ళు ఆ విధంగా పోస్టర్లు కూడా వెలువరించడం జరిగింది. ముఖ్యంగా ఏదేమైనప్పటికీ కూడా కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలో మావోయిస్టులకు వ్యతిరేకంగా ఈ పోస్టర్లు వెలువడం అయితే మొత్తం కూడా కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే కూడా ఈ పోస్టర్లపై కూడా పోలీసులు కూడా దర్యాప్తు చేపట్టినట్టు కూడా మనకైతే సమాచారం అందుతుంది. ఏదేమైనప్పటికీ కూడా జిల్లాలో కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతా ఉన్నది.
Right Arun Kumar, thank you.